Welcome to my channel Mana amaravati. ఇప్పుడు చూస్తున్నారు కదండి, మనమైతే ఇప్పుడు మన అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. మీరు చూస్తుంది మొత్తం వచ్చేసి గ్రూప్ డి ఆఫీసర్స్ కి సంబంధించిన టవర్స్ లోపల అండి. ఇదిగోండి, మనం ఇక్కడ నుంచి చూసుకుంటే దూరంగా కనిపిస్తున్నాయి చూసారా, అవి వచ్చేసి ఎన్జిఓ టవర్స్ అన్నమాట. చూస్తున్నారా, అవి మొత్తం 12 అంతస్తులతో అయితే ఉంటాయండి. ఈ ముందు వైపు చూస్తుంది వచ్చేసి గెజిటెడ్ సంబంధించిన అధికారుల ఇల్లు అన్నమాట, అవి కూడా టవర్స్. ఇదిగోండి, ఇప్పుడు మనం ఈ గ్రూప్ డి ఆఫీసర్కి సంబంధించిన భవనాల లోపలైతే ఉన్నాం అనమాట. ఇది వచ్చేసి మనం డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ లో అయితే ఉన్నామండి. ఇక్కడ నుంచి బాల్కనీ వ్యూ కూడా బాగుంది, మొత్తం బాగుందండి చూడటానికి. ఇప్పుడు ఇది ఎవరికి సంబంధించిన టవర్స్ అంటే ఇవి అధికారులు ఉంటారు కదండి, ఈ ఎమ్మెల్యేస్ కానీ వీళ్ళు ఈ అధికారుల దగ్గర పనిచేసే వర్కర్స్ అన్నమాట. అంటే గ్రూప్ డి అంటే 4వ స్థాయి జాబితా వచ్చిందండి దీనికి. దీనిలో ఏంటంటే వీళ్ళు ప్యూన్స్ కానీ, ఈ స్వీపర్స్ కానీ, వీళ్ళు ఈ డ్రైవర్స్ కానీ వీళ్ళందరూ అయితే ఈ లెక్కలోకి వస్తారన్నమాట. వీళ్ళకి ఏంటంటే ఇక్కడ ఈ గవర్నమెంట్ సిటీ ప్రాంతంలో ఒక్కొక్క టవర్ 12 అంతస్తులతో నిర్మిస్తున్న 6 టవర్లు అన్నమాట. ఇవి మొత్తం 6 టవర్స్ ఉంటాయండి. మీరు చూసుకుంటే ఇవి రూమ్స్ కూడా చాలా విశాలంగానే ఉన్నాయండి, చూడొచ్చు. కానీ దీనిలో ఏంటంటే మనం ఇంకోటి చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ వరదలు వచ్చినా ఏ వచ్చినా కానీ ఇవి తట్టుకుంటాయండి. ఈ వరదలు వచ్చే మాటే లేదు అమరావతికి, ఎందుకంటే 3 అతిపెద్ద కాలువలు కూడా నిర్మిస్తున్నారు అనమాట. దాని గురించి కూడా మనం ఇంకా ముందు తెలుసుకుందామండి. ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. మరిన్ని అప్డేట్స్ అయితే మన ఛానల్లో చూసి తెలుసుకోండి. ఇదిగోండి, ఇదైతే 98%, 90% పూర్తయిన భవనాలు అయితే మీకు చూపిస్తున్నా అండి. చూస్తున్నారు కదా, మీ కళ్ళతో మీరే చూడొచ్చు. బెడ్రూమ్ ఎంత వెడల్పు ఉంది ఏంటి అనేది మీరు క్లియర్గా చూడాలనుకుంటే ఇవి పాస్ చేసి చూసుకోండి ఒకసారి. అలాగే మీ స్నేహితుల్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరన్నా గ్రూప్ డి ఆఫీసర్స్కి సంబంధించిన వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. దీని ద్వారా ఒక చిన్న ఇదైతే తెలుసుకోవచ్చు అన్నమాట, హౌసెస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది. చూస్తున్నారు కదండి, ఇదండి మన గ్రూప్ డి ఆఫీసర్స్ భవనాల లోపల జరుగుతున్న పనులు. బయట అంటే ఈ వర్షాలు ఇవి పడడం వల్ల ఏంటంటే లోపల పనులు చేస్తున్నారండి. బయట పనులు ఎంత ఇంపార్టెంటో మనకి లోపల పనులు కూడా అంతే important. Thanks for watching friends. మన వీడియో కనుక మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి.